ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
ఉగ్రవాదుల ఎన్కౌంటర్లు సరే, మరి ప్రజల సొమ్ము దోచుకున్న వాళ్ళని వదిలేస్తారా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న ఏదైతే ఎన్కౌంటర్లు జరిగినాయి కదా మావోయిస్టులకు సంబంధించి, అది మారేడుమిల్లిలో జరిగింది. సో అట్లాగే ఏలూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, పక్కాగా ప్లాన్ చేసి మరీ అటు ఆక్టోపస్ వింగ్ కావచ్చు, లేకపోతే సిఆర్పిఎఫ్ దళాలు కావచ్చు, లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, అందరూ పక్కా ప్లానింగ్తో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. చాలా మంచి పరిణామమే. ఓకే, దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ చంద్ర లడ్డా గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు, అది బాగానే ఉంది. ఎవరు వాళ్ళల్లో ప్రధాన నాయకుడైనటువంటి హిడ్మాని కూడా హతమార్చారు, అది ఇంకా మంచిదే. సో ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. పైగా వీళ్ళు ఎక్కడ కూడా సమాజంలో ఉండరు, సమాజంలో కలిసి కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు ఇంకొక దానికో ప్రయత్నాలు చేయటం కోసం చేస్తున్నారు. వాళ్ళు అడవుల నుంచి ఆపరేషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. సిఆర్పిఎఫ్ దళాలను కూడా పలుమార్లు కొంతమందిని హతమార్చారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళని ఎన్కౌంటర్లు చేసి చంపారు, బాగుంది. ఇక్కడ వీటన్నిటికంటే ప్రజల్ని పీడించేది మరొకటి ఉంది. అదేంటి అంటే రాజకీయం, వ్యాపారం. వ్యాపారం అనేది రాజకీయంలోనూ ఉంది, రాజకీయం కాకుండానూ ఉంది. సో రాజకీయ నాయకులు ఒక పార్టీలు పెట్టుకొని ఏదో ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం ప్రజల కోసం పేద ప్రజల్ని ఉద్ధరించడం కోసమే పుట్టినట్టుగా ఆ పార్టీల్ని పెట్టిన తర్వాత అధికార అధికారం కోసం విశ్వ ప్రయత్నాలు చేసి అనేక రకాలైన అడ్డదారులు దొక్కి ఏదో ఒకటి చేసి అధికారాన్ని చేజిక్కించుకుంటారు. ఆ అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ప్రజల నెత్తి మీద డ్యాన్సులు వేస్తారు. ఏ రకంగా అంటే అడ్డగోలుగా దోచేసి ధరలేమో ప్రజల నెత్తి మీద, దోచేసుకునేదేమో వీళ్ళ సూట్ కేసుల్లోకి. సో మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళపైన చర్యలు ఎవరు తీసుకుంటారు, ఎప్పుడు తీసుకుంటారు? ఇది కదా ముఖ్యం. ఇది ప్రతి ఒక్క సామాన్యుడి పైన కూడా పడతా ఉంది. ఇప్పుడు ఈ రకంగా చేస్తూ ఉంటే నేను ఈ రాజకీయ పార్టీ ఈ నాయకుడు అని చెప్పట్లేదు, గుర్తుంచుకోండి. నేనేదో ఒక వైసీపీ జగన్మోహన్ రెడ్డి అని అట్లా కొన్ని దశాబ్దాలుగా మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు పుట్టుకొచ్చాయి. ఆ పార్టీలు పుట్టుకొచ్చిన క్రమంలో రాజకీయ నాయకులు అవతరించారు. అవతరించిన తర్వాత ఎంతోమంది ఎన్నో కోట్లు దోచేశారు. ఒకే ఒక్క టెన్యూర్ ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో చేస్తే చాలు, ఇక తరతరాలకి సరిపడే ఆస్తిని తెచ్చే సంపాదించేసుకుంటూ ఎక్కడి నుంచి వస్తుంది?
మరి ఏం చేయాలి వీళ్ళని? మరి వీళ్ళపైన చర్యలు ఎవరు తీసుకుంటారు? ఇక అంతేనా? సో అసలు మావోయిస్టుల కంటే డేంజరస్ క్యాండిడేట్లు వీళ్ళు. ప్రజల్ని ఆ రాజకీయ ముసుగులో, పదవి అనే ముసుగులో అక్కడికి వచ్చేసిన తర్వాత పెత్తనాలు చేసేసి ప్రజల నెత్తి మీద డ్యాన్సులు వేసేసి ఇష్టానురీతిగా దోచేసుకుంటుంది వాళ్ళు. సో దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు చర్యలు తీసుకుంటారు? మరి ప్రజలు లబ్ధిదారులు కదా, ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి మంచి చేయాలిగా. మరి ఆ ప్రకారంగా దోచేసుకుంటుంటే దానికి ఎవరు సంజాయిషి చెప్తారు? దీన్ని కంట్రోల్ చేయగలిగింది ఎవరు? సో ఇది ఖచ్చితంగా ఆలోచించాలి. జలగల్లాగా పీడించేస్తూ ఉన్నారు. ఒకరోజు కాదు, ఒకసారి కాదు, కొన్ని దశాబ్దాలుగా ఆ రాజకీయాల్లో కొనసాగుతూ. అంతెందుకు, ఇప్పుడు కొంతమంది కొన్ని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, వరుసగా ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఇప్పుడు ఎవరు ఓడిపోలేదు అని. మరి అటువంటి చోట్ల ఆ నియోజకవర్గంలో ప్రజల కష్టాలన్నీ తీరిపోయినాయా? వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేవా? ఏ ఎందుకని కొన్ని దశాబ్దాలుగా మిమ్మల్ని గెలిపిస్తూ ఉంటే ఆ నియోజకవర్గ ప్రజలకు ఒరిగిందేంటి? మీకైతే పదవి వస్తుంది, ప్రభుత్వం తరపున లాంఛనాలు అన్నీ కొనసాగుతూ ఉంటాయి, మీకు ప్రోటోకాల్సు, కార్ వ్యాన్లు, లేకపోతే కాన్వాయ్లు అన్నీ ఉంటాయి. ప్రజలు మాత్రం నడి రోడ్డు మీదే ఉంటున్నారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఒకటి, ఈ రాజకీయంతో ముడిపడిన వ్యాపార సంస్థలు. ఇప్పుడు ఉదాహరణకి పిల్లల్ని స్కూల్కి పంపిద్దామంటే నర్సరీ అంటే ఎల్కేజీ కూడా కాదు, నర్సరీ అని ఒకటి కొత్తది తీసుకొచ్చారు. ఈ నర్సరీ కాకుండా ప్రీ నర్సరీ అంటే మరలా ఇంకోటి తీసుకొచ్చారు. అసలు ప్రజలకు కూడా బుద్ధి ఉండాలి. నర్సరీలు, ప్రీ నర్సరీలు, వాటికి లక్షల లక్షల ఫీజులు. అసలు ఏ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది అన్ని లక్షల ఫీజులు నర్సరీకి? ఏం చెప్తారు నర్సరీలో? ఓ నర్సరీలో చెప్తారు, ఓకే, ఏబిసిడీలు ఆల్ఫాబెట్ నేర్పుతారు అనుకుందాం. మరి ఎల్కేజీలో ఏం చెప్తారు? యూకేజీలో ఏం చెప్తారు? అయ్యాగా అయ్యే ఏబిసిడీలు మూడు సంవత్సరాలు చెప్తారు, దానికి మూడు లక్షలు వసూలు చేస్తారు కొన్ని స్కూల్స్లో. పోనీ తక్కువలో తక్కువ వేసుకున్నా ఒక యావరేజ్ మిడిల్ స్కూల్ వేసుకున్నా సరే పదిహేను వేలు ఫీజు. ఏది నర్సరీకి? ఏది నేను చెప్తుంది, ఒక చిన్న షెడ్డు లాగా ఉన్న స్కూల్కి పదిహేను వేలు వాళ్ళు తీసుకునేది. ఏం చెప్తారు పిల్లలకి? ఇది ఒక దోపిడీ. సో కార్పొరేట్ సంస్థలో మేము బ్రహ్మాండంగా అత్యున్నతమైన విద్యాబోధనలతో నేర్పిస్తాము, వాళ్ళని తీర్చిదిద్దుతామని చెప్పేవాళ్ళు ఆ కార్పొరేట్ ముసుగులో కొన్ని వేల కోట్లు దోచేస్తూ ఉన్నారు. ఈ వ్యాపార ఈ విద్యా సంస్థలకి రాజకీయ పార్టీల మద్దతు, ఎవరు అధికారంలో ఉన్నా. సో మరి అటువంటి ప్ర పరిస్థితుల్లో ప్రజలకి లేదా ఆ ప్రజల బిడ్డలకి ప్రభుత్వం తరపున ఏ విధంగా విద్యను అందిస్తున్నారు? సరే, ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ఈ ప్రైవేట్ స్కూల్లో కార్పొరేట్ స్కూల్స్లో దందాలు ఆపలేరా? అది ప్రభుత్వ చేతుల్లో లేదా?
సో అది ఒక దోపిడీ. ఇది విద్యకు సంబంధించిన అంశం. డొనేషన్లు, ఫీజులు అవి అంటారు, ఇవి అంటారు, బుక్స్ అంటారు, యూనిఫామ్ అంటారు, అవి కూడా వేలు వేలే. మామూలు యూనిఫామ్ వాళ్ళు ఇచ్చేది ఆ క్లాత్, ఆ మెటీరియల్, దాని కాస్ట్ ఐదు వందలు కూడా ఉండదు. వీళ్ళు వసూలు చేసేది రెండు వేలు. అది ఒక తంతు. బుక్స్ అట. స్కూల్లో పిల్లలు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకి వేలు వేలు అవుతాయి ఖర్చులు. మేము చదువంతా చదివినా కానీ అవ్వలేదు మాకు వేలలో పుస్తకాలకి. ఏది మాకు కేజీ టు పీజీ వరకు చదివినా కానీ మాకు. మరి ఇప్పుడు అవేం చదువులో అవేం బుక్స్ ఏం మెటీరియల్ తయారు చేస్తారో తెలియదు, వేలకు వేలు వసూలు చేస్తూ ఉంటారు. మరి ఈ దందాకి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుద్ది? పౌర హక్కుల సంఘాలు ఈ ఎన్కౌంటర్లో వాటి గురించి వస్తున్నారు. మరి ఇక్కడ సామాన్య ప్రజల్ని ఈ విధంగా ఫీజుల పేరు మీద వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఉంటుంటే వాళ్ళపైన చర్యలు ఎవరు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకుంటారు? ఇక దాని తర్వాత కార్పొరేట్ హాస్పిటల్స్, వైద్యం, మెరుగైన వైద్యం, నాణ్యమైన వైద్యం అనే పేరు మీద దోచేస్తున్నారు. ఇవన్నీ కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండవలసింది. సామాన్యుడికి రోగం వస్తే నాణ్యమైన వైద్యం ప్రభుత్వ హాస్పిటల్లో దొరకదు. మరలా ఆరోగ్యశ్రీ పథకం అనే పేరు మీద కార్పొరేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి పంపిస్తూ ఉంటారు. అది ఒక దోపిడీ. మరలా వీళ్ళే మాకు ఇంకా బకాయిలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఉంటారు. సో అక్కడ ఆ వైద్య ఖర్చు అయ్యేదైతే ఒక పదివేలు అనుకోండి, వీళ్ళు లక్ష రూపాయలు బిల్లు వేస్తారు. చాలా వరకు ఇవే జరుగుతున్నాయి ఈ అవకతవకలు. సో అందుగురించే ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల పెండింగ్ ఉన్నా వీళ్ళు తాపీగా ఉంటారు. సో అదొకటే కాదు, అసలు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎంత దారుణాతి దారుణాలు చోటు చేసుకుంటున్నాయి అనేది ప్రత్యక్షంగా నా బంధువులకు జరిగిందని నేనే చూశాను. అది కళ్ళ ముందు, నా కళ్ళ ముందు జరిగింది అది. ఇప్పుడు హాస్పిటల్ పేర్లు అవన్నీ ఎందుకు, కానీ ఎంత దారుణాతి దారుణంగా దోచేశారంటే చివరికి మనిషి ప్రాణం దక్కిందా? దక్కల. లక్ష లక్షలు దొబ్బేశారు. పోనీ అదేమైనా సరే క్యూర్ చేయలేని డిసీజా? అది కూడా కాదే. కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పి జాయిన్ చేసుకున్నారు పేషెంట్ని, మంచి హెల్తీగా ఉన్న పేషెంట్ని నడుచుకుంటా వచ్చి జాయిన్ అయ్యారు హాస్పిటల్లో, బాడీని తీసుకెళ్ళమన్నారు తర్వాత. మరి వీటిపైన బాధ్యత ఎవరు తీసుకోవాలి? కోట్లు కోట్లు ఎవరు పోయినా పర్వాలా, ఎవరు ఏమైనా మాకు అవసరంలా, మాకు మాత్రం లక్షలు లక్షలు హాస్పిటల్కి ఫీజులు కట్టాలా. ఇది పరిస్థితి. రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే లంచాలు, మరి ఇంక ఏ ప్రభుత్వ హాస్పిటల్ ఆఫీస్కి వెళ్ళినా లంచాలే కదా.
అది రెవెన్యూ ఆఫీసా, రిజిస్టర్ ఆఫీసా, ఎక్కడికన్నా బాగుంది, లంచాలు లేకుండా నడుస్తున్నాయా? వాటిని అరికట్టరు. ఇప్పుడు ఐబొమ్మ రవిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు, బాగుంది. అదే శ్రద్ధ డ్రగ్స్ మీద ఎందుకు పెట్టట్లా? ఎక్కడెక్కడ నుంచో డ్రగ్స్ వస్తున్నాయి, మద్యం మత్తు, అది ఇది రేవ్ పార్టీలు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఈ డ్రగ్స్కి సంబంధించిన దానిపైన ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోలేకపోతుంది, అరికట్టలేకపోతుంది? అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, లేకపోతే మిగతా రాష్ట్రాలు మన భారతదేశంలో కావచ్చు, గోవాలో తీసుకోండి, ఏ ఎందుకు అరికట్టలేకపోతున్నావు? సినిమా పైరసీ చేస్తున్నాడు, పట్టుకున్నాడు, బాగుంది. అంతకంటే విషాన్ని నింపుతున్న అసాంఘిక శక్తులు ఉన్నాయి, వాళ్ళపైన ఎప్పుడు తీసుకుంటారు చర్యలు ఇంకా? సో మావోయిస్టులు ప్రమాదమే, ఈ విధంగా ఫేక్ సినిమాలు క్రియేట్ చేసేవాడు ప్రమాదమే, డ్రగ్ సప్లై చేసేవాడు వల్ల ప్రమాదం లేదు. లేదా ప్రజల్ని వైద్యం పేరు మీద, విద్య పేరు మీద వేల కోట్లు దోచేసుకుంటే వాళ్ళు కనపడరు. ఇక రాజకీయ నాయకులు అంటారా, సరే సరే ప్రజల సొమ్ము దోచుకొని ప్రజల సొమ్ముతో సుఖాలు అనుభవిస్తూ వాహనాల్లో తిరుగుతూ ప్రజలపైన మరలా అధికారులపైన పెత్తనాలు చలాయిస్తూ అనేక రకాలుగా అజమాయిషులు చేస్తూ ఉంటారు. మరి వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? సో మానవ హక్కుల సంబంధాల మానవ హక్కుల సంఘాలు అనగానే ఓ మనిషి ప్రాణాలు కోల్పోయినప్పుడనే కాదు, ఓ మనిషి మానసికంగా ఎప్పుడో చంపేస్తా ఉన్నారు, శారీరకంగా బతికి ఉన్నా వీళ్ళు పెడుతున్న ఒత్తిడులు, వసూలు చేస్తున్న ఫీజులు, అనేక రకాలుగా వేధింపులు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఆలోచింపజేయాలి. ఎందుకంటే మనం ఏదో రాజకీయ పార్టీని ఓ పార్టీని భుజాన్ని వేసుకొని ఓ నాయకుడిని నెత్తి మీద పెట్టుకొని ఎంతకాలం ఊరేగుతారు? ముందు మీ కుటుంబం మీకు ముఖ్యం, మీ ఆదాయం ఎంత, అసలు వీళ్ళు ఎంత బొక్కుతున్నారు, మనకి ఏం చేస్తున్నారు ఏంటి అనేది. కాబట్టి వీటన్నిటిని పరిశీలనలో ఉంచుకొని ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్లతోనే ఆపుతారా? ఈ ప్రజల సొమ్మును దోచుకుంటున్న వాళ్ళని ఏమి చెయ్యరా? మరి చేస్తే ఎప్పుడు చేస్తారు, ఎవరు చేయాలి? సో ఇప్పుడు ఒకటి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి పదమూడు పన్నెండున్నర సంవత్సరాల నుంచి ఆయనకు బెయిల్ మీద ఉన్నాడంటే ఏ ఒక్క వ్యక్తి అయినా ఉన్నారా? ఎందుకని ఆ వ్యత్యాసం? అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే సొంతమా? అతను తప్పు కూడా కాదు, పొరపాటున అంత తప్పు కాదు, వ్యవస్థలో లోపాలు అవి. అదే మీరు నేను ఒక కేసు ఉంటే రెండు వాయిదాలకు వెళ్ళకపోతే మూడో వాయిదా ఈడ్చుకెళ్తారు, ఇలా ఉంటుంది అనమాట. ఇది ఫర్ ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.